Soniya వల్ల పృథ్వీ గేమ్ కానీ Nikhil గేమ్ కానీ ఏమైనా ఎఫెక్ట్ అవుతుందా?
అవుతున్నట్టు నాకు అనిపించింది. ఎందుకనంటే ఎక్కువ కమాండ్ ఆ పిల్ల తీసుకుంటుందా మరి వీళ్ళు ఇస్తారా తెలియదు. కానీ కొన్ని కొన్నిసార్లు వాళ్ళు అంటే కొన్ని కొన్నిసార్లు గేమ్ జరిగినప్పుడు సోనియాకి చెప్పిన, అసలు నువ్వు అరే నువ్వు అనవసరంగా పృథ్వీని రెచ్చగొడుతున్నట్టు అనిపిస్తుంది.
హ్మ్.
ఆల్రెడీ పృథ్వీ వైలెంట్ అన్నప్పుడు నువ్వు వాడిని రెచ్చగొడితే, ఒకసారి సోనియా నాతోటి అన్నది, అరే పాపం రా వాడు, అందరూ వైలెంట్ ఆడుతున్నారు, అందరూ వాడినే టార్గెట్ చేస్తున్నారు నువ్వు పాపం అని ఎందుకు అంటున్నావు రా, వానికి ఏం వాడు ఆడుకొని వాడు నీకు నెగిటివ్ అని తెలిసినప్పుడు నువ్వు వాని పాపం ఎందుకంటావు అనకు, తగ్గించుకోమని చెప్పు కదా అంటే అందరు ఆడుతురు కదా అన్నది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇంక ఇట్లా వాదిస్తే నేను ఏం చేయలేను రా అని చెప్పి లైట్ తీసుకున్నాను. Nikhil కూడా ఒకసారి ఏమన్నా అంటే, ఇప్పుడు మీ వాళ్ళ ముగ్గురితో రోజు కూర్చున్నది ఎక్కువసేపు నేనే, ఇంత క్లోజ్ కూర్చున్న నేనే ఒక రకంగా ఇన్ఫ్లుయెన్స్ అవుతున్నారన్న ఫీలింగ్ నాకు వస్తుందిరా.
మీరే. హ్మ్. హ్మ్.
ఆమె చేస్తుందా మీరు అయితలేరా నాకు తెలియదు, కానీ నాకే ఆ ఫీలింగ్ వస్తున్నప్పుడు దూరంకి వెళ్ళి చూస్తున్న హౌస్ మేట్స్కి ఇంకా ఎక్కువ ఉంటుంది.
హ్మ్.
సో కొంచెం కేర్ఫుల్ ఉండండి రా అని కూడా చెప్పిన. సో ఇక వాళ్ళు నేను అదే ఈ టూ డేస్ అదే మాట్లాడినా, ఆ తర్వాత నేను బయటకు వచ్చేసిన అన్ఫార్చునేట్లీ.
నువ్వు చెప్పిన తర్వాత Nikhil మారాడా? ఆహా!
సో ఇప్పటి నుంచి చూడాలి వాడు, ఇక్కడ వానికి ఒకటికి రెండు సార్లు చెప్పి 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 మరీ వచ్చిన పాయింట్.
ఆ! ఆ! అసలు ఏం జరుగుతుంది బ్రో హౌస్‌లో? గ్రూప్స్‌లా ఫార్మ్ అయ్యాయా? లేకపోతే ఎక్కువ గొడవలు వీట్లి మీద కాన్సంట్రేషన్ పెట్టుకుంటున్నారు.
బ్రో ఒక్కరైతే ఒక్కసారి నాకు ఏమనిపించింది తెలుసా, మనం గొడవలు పెట్టుకుంటేనే కంటెంట్ వస్తుంది, మనం పెట్టుకుంటేనే జనాలకు ఈ వీడియోలు ఎక్కువ ప్లే అవుతాయి అన్న ఇంటెన్షన్లో కొందరు ఉన్నారు.
ఎంటర్‌టైన్‌మెంట్ ఎవరు లేదు. హ్మ్. హ్మ్. ఆ!
క్లియర్గా వాంటెడ్లీ గొడవలు, ఏడవడము ఇట్లా కొన్నిసార్లు నాకు అనిపించేది. అంటే అవసరం లేని ఇష్యూ చాలా పెద్దగా చేస్తున్నారు అని కొన్ని కొన్నిసార్లు నాకు అనిపించేది.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో ఆ ఇంటెన్షన్ ఎందుకు వచ్చిందో నిజంగా నాకు కూడా అర్థమవుతలేదు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఎండ్ ఆఫ్ the day నీ కంటెంట్ బాగుంటే చూస్తారు, కానీ కంటెంట్ గురించి నువ్వు గొడవ పడితే యూజ్లెస్ కదా అది.
హ్మ్. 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 హ్మ్.
అట్లా కొన్ని కొన్నిసార్లు చేసారు, అన్నిసార్లు కాదు కానీ కొన్ని కొన్నిసార్లు చిన్నది కూడా పెద్ద రప్చర్ చేసారు చాలాసార్లు.
సోనియా క్యారెక్టర్ ఏంటి బ్రో? లైక్ ఎందుకంటే ఇది ఎందుకు అడిగానంటే బయటికి రాగానే మీరు ఒక వీడియో రిలీజ్ అయింది మీ ముగ్గురిది. మీది, <chuckles> బేబక్కది, ఆహ్, మన శేఖర్ బాషా కూర్చొని అదే శేఖర్ బాషా చెప్తున్నారు భోగేది ఆ వీడియో.
అవునవును అవునవునవునవునవును అవును, నేను ఏం మాట్లాడినా యాక్చువల్గా అప్పుడు
అది మీరు చూడలేదా? అదే ఇవన్నీ నాకు జరిగాయా? ఇవి నాకు తెలీదే.
నిజంగా నాకు తెలియదు. ఎందుకంటే నేను బయటకు వచ్చిన రాగానే నా వైఫ్ వీళ్ళందరూ, నా ఫ్రెండ్ కానీ వీళ్ళందరూ కూడా ఒకటే సోనియా Nikhil, సోనియా Nikhil పృథ్వీ నువ్వు, సోనియా Nikhil పృథ్వీ నువ్వు, ఇవే టాపిక్లు అడుగుతూ ఉన్నారు.
ఆ! హ్మ్. అవును.
ఒరేయ్ మీరు అట్లా ఏం లేదురా బాబు, మీకు బయటకు వచ్చినాక రాఖీ కట్టించుకుంటే కట్టించుకుంటా కానీ మీరు ఇట్లాంటి గలీజ్ గలీజ్ ఏం చెప్పకండి నాకు. నేను అందరినీ సిస్టర్స్ బ్రదర్స్ లాగానే చూసిన అక్కడ హౌస్లో, అంతకు మించి ఏం లేదు.
హ్మ్. హ్మ్.
సోనియా నాకు ఫ్రెండ్ ఫ్రెండ్ అని పదే పదే నేను ఎందుకు చెప్పినా అంటే, రాగానే విష్ణుప్రియ వీళ్ళందరూ కొందరు నన్ను అడిగిర్రు, నువ్వు సోనియాతో ఎక్కువ మాట్లాడుతున్నావు, లేకపోతే మీరు ఎక్కువ క్లోజర్ అంటే, బేటా నాకు అట్లా ఏం లేదు, మీకంటే పదేళ్ల ముందు నుంచి నాకు ఆమె తెలుసు కాబట్టి డెఫినెట్గా మీకంటే ఎక్కువ ఆమెతో నాకు ర్యాపో ఉంటుంది.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
సో అది నేను కన్వే చేద్దామని ఒకటికి రెండు సార్లు ఆ మాట అన్నాను. ఎందుకంటే లేకపోతే ఎట్లా అనుకుంటారు అంటే వీడు సడన్గా రాగానే గీపీలతో ఎందుకు మాట్లాడుతున్నాను ఇంటెన్షన్ ఎవరికైనా వెళ్తుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ మేము ఎప్పటి నుంచో దోస్తులామని చెప్తే కానీ తెలియదు ఎవరికి.
అవును.
సో అందుకని ఒకటి రెండు సార్లు నేను చెప్పాల్సి వచ్చింది తప్ప కానీ దానికి వేరే ఇంటెన్షన్ లేదు.
హ్మ్.
ఎందుకంటే చూసిన వాళ్ళు విష్ణుప్రియ ఒకసారి నన్ను డైరెక్ట్ బయాస్డ్ అనేసింది.
హ్మ్.
బయాస్డ్ ఎందుకన్నావురా నువ్వు అంటే, నువ్వు ఆమెకి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తున్నావు అంటే నేను ఈ మాట చెప్పిన.
హ్మ్.
ఇప్పుడు కాదురా, నాకు టూ థౌజండ్ ఫోర్టీన్ నుంచి తెలుసు అమ్మాయి.
హ్మ్.
సో ఆబ్వియస్లీ నీకంటే ఎక్కువనే మాట్లాడతా కానీ నేనంటే వెరీ సారీ అన్న, నాకు హానెస్ట్గా నాకు ఆ విషయం తెలియదు, మీరు ముందు నుంచి ఫ్రెండ్స్ అని అన్నది.
హ్మ్. హ్మ్.
సో నువ్వే అట్లా అనుకుంటే బయట జనాలు ఇంకెన్నిసార్లు అనుకుంటారు.
హ్మ్.
సో దాన్ని క్లియర్ చేయడానికి నేను ఒకటికి రెండు సార్లు ఆ మాట చెప్పాల్సి వచ్చింది.
ఇప్పుడు యాక్చువల్లీ మీరు ఒక మాట అది అన్నారు. అన లైక్ సోనియా మాటలకి నిఖిల్ ఇన్‌ఫ్లూయెన్స్ అవుతున్నాడు. లైక్ ఇలా బయటకొచ్చాక రెడ్ రోజు సోనియాకి ఇవ్వడానికి రీజన్ ఏంటి?
ఆబ్వియస్లీ నాకు ఆ ఫ్రెండే కదా, నాకు నబెల్కి ఇయ్యబుద్ధి అయింది అండ్ ఆమెకు ఆబ్వియస్లీ ఇద్దామనుకున్నా.
ఆ! హ్మ్. హ్మ్.
ఎందుకంటే నిఖిల్ సీత ఫస్ట్ నాకు ఉండిపోయారు.
హ్మ్.
థర్డ్ది నేను సోనియాకి ఇద్దామా, నబెల్కి ఇద్దామా, ప్రేరణకి ఇద్దామా అని కూడా అనుకున్నా.
నిఖిల్‌ని ఎందుకు ఆప్షన్‌లో ఉంచలే? ఎక్కువ నిఖిల్‌తో కలిసి పని చేశారు.
ఫస్ట్ నిఖిల్కే ఇచ్చిన నేను.
ఆ!
ఫస్ట్ రెడ్ రోజ్ ఇచ్చిందే నిఖిల్కి.
ఆ! ఆ!
నిఖిల్కి రెడ్ రోజ్ ఇచ్చి I love you రా అని వాడికి చెప్పిన తర్వాతనే స్టార్ట్ చేసిన నేను.
స్టార్ట్ చేశారు.
సోనియా నాకు ఎంత ఫ్రెండ్ అయినా నిఖిల్తో నాకైన బాండింగ్ అది ఎట్లా అంటే చైల్డ్హుడ్ బడ్డీస్ ఉంటారు కదా, అంత క్లోజ్ ఎందుకైనామో కూడా తెలియదు నాకు వానితోటి.
అవును. హ్మ్. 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 అంతే ఆ హౌస్ అంతే. ఆ వైబు.
మస్తు నిజంగా ఆ వైపులా. అందుకే మామ లవ్ you రా అంటే లవ్ you రా అన్నాడు. అసలు ఒక రకమైన అదైంది.
ఆ!
ఆ తర్వాత ఇంకా అంత ఎక్కువ ఎమోషనల్ సీతుతోటి అయింది నాకు, అన్నా చెల్లెగా అది ఇది.
అవును. హ్మ్.
దాని తర్వాత ప్రేరణతో కూడా అయింది, చాలా మంచి బాండింగ్ అయింది ప్రేరణతో కూడా, అన్న అన్న అనుకుంటా ఆమెతో కూడా.
హ్మ్. హ్మ్.
అండ్ నేను వచ్చే మూమెంట్కి యష్మి చాలా క్లోజ్ అయింది.
ఆ!
ఇంకొక రెండు వారాలు ఉంటే చాలా క్లోజ్ అయ్యేది ఆ అమ్మాయి.
ఆ! ఆ!
ఈ గ్యాప్లో నబెల్ బాగా నచ్చిండు నాకు.
ఆ! ఆ!
సో అందుకని ఒకటే ఉంది, నేను ఈమెకి ఇద్దామా వానికి ఇద్దామా అనుకున్నా, నబెల్కి ఇద్దామని అనుకున్నాక సార్ని అడిగిన ఇద్దరికి ఇవ్వచ్చు, ఒకరికే ఇవ్వమంటే మోస్ట్లీ నబెల్కి ఇచ్చేటోని. ఎందుకంటే నువ్వు నా ఫ్రెండ్ తెలుసు మనం ఎంత క్లోజ్ అనేది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు నీకు సపరేట్గా రోజు ఇచ్చి చెప్పాల్సినంత ఏం లేదు, ఎందుకంటే మనం ఏం ఇప్పుడున్నా బయట ఉన్నా మళ్ళీ దోస్తులుగానే మాడతాం.
హ్మ్. హ్మ్.
కానీ వాడు కొత్తగా నాకు కుర్రాడు నాకు భలే నచ్చిండు, చిన్నోడు, చిన్న ఏజ్, సో నాకు బాగా కనెక్ట్ అయ్యిండని నాకు అనిపించింది.
ఆ! ఆ! ఆ!
ఇద్దరికి వద్దు అంటే నబెల్కి ఇద్దాం అనుకున్నా, ఇద్దరికి ఇచ్చేసరికి ఇద్దరికి కలిపి ఇచ్చేసిన.
ఆ!